మరోవైపు నర్సాపురంలో జనసేన అభ్యర్థి బొమ్మిడి నాయకత్వంతో టీడీపీ శ్రేణులు కలవకుండా దూరంగా ఉంటున్నారు. కాపు అభ్యర్థికి టికెట్ కేటాయించకపోవడంపై ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. నాయకులతో కలిసి పనిచేయడానికి మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు ఇష్టపడడం లేదు. ఇక నర్సాపురం ఎంపీ అభ్యర్థి ఎంపికపైన టీడీపీ జనసేన నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
Narasapuram పార్లమెంటు పరిధిలో కూటమి అభ్యర్థుల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతూ ఉంది. పైకి కనిపించినట్టుగా మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో నాయకుల మధ్య ఎవరి కుంపటి వారిదే అన్నట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. దీనికి ఉదాహరణగా తణుకు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అరిమిల్లి రాధాకృష్ణకు టికెట్ కేటాయించారు. అయితే అప్పటి వరకు టికెట్ ఆశించినటువంటి పవన్ కళ్యాణ్ టికెట్ ప్రకటించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో విడివాడ రామచంద్రరావు ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులను కలుపుకుని పనిచేసేందుకు అక్కడ ఆసక్తి చూపించట్లేదు. దీంతో తణుకు నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య కూడా దూరం ఇంకా కొనసాగుతూనే ఉంది. పైకి కూటమి అభ్యర్థులు అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా అక్కడ జనసేన సహకారం ఇప్పటికీ టీడీపీకి అందనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ కూడా జనసేనను కలుపుకుని వెళ్లేటటువంటి ఉద్దేశం ఉన్నట్టుగా కనిపించట్లేదు. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ, మరోపక్క ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విడివాడ రామచంద్రరావు కూడా టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత వీరిద్దరూ కూడా కలిసి పనిచేసినటువంటి ఆ పరిస్థితి కనిపించట్లేదు. మరోపక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అనవసరమైనటువంటి ప్రచారాన్ని అక్కడ జనసేన అభ్యర్థి పైన తీసుకురావడంతో, అలాగే మరొక పక్క జనసేన పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు కూడా అక్కడ టికెట్ రా ఆశించి భంగపడినటువంటి విడివాడ రామచంద్రరావుతో ఇప్పటి వరకు కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు కనిపించలేదు. పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి అభ్యర్థుల్ని టికెట్లు కేటాయించిన తర్వాత మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా వారిని పక్కన పెట్టారు అనేటటువంటి ఒక ఆగ్రహం జన సైనికుల్లో కనిపిస్తుంది. మరోపక్క నరసాపురం పార్ల అసెంబ్లీ పరిధిలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. జనసేన తరపున టికెట్ తెచ్చుకున్నటువంటి బొమ్మిడి నాయకర్కు తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి పనిచేస్తున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. వైసీపీ తరపున క్షత్రియ సామాజిక వర్గానికి, టీడీపీ తరపున బీసీ, జనసేన తరపున బీసీ సామాజిక వర్గానికి అక్కడ టికెట్లు కేటాయించడం, అది కాపు కాన్స్టిట్యున్సీ కావడం, కాపు అభ్యర్థులు కాపు ఓటర్లు ఎక్కువగా ఉండేటటువంటి కాన్స్టిట్యున్సీ కావడంతో అక్కడ కాపు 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 సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఇప్పటికీ కూడా జనసేనకు దూరంగా ఉంటున్నారు. దీంట్లో అక్కడ నరసాపురం అసెంబ్లీ పార్లమెంట్ అసెంబ్లీ పరిధిలో ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక అయోమయ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక నరసాపురం పార్లమెంటు అభ్యర్థికి సంబంధించి కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపున శ్రీనివాస శ్రీనివాస వర్మ బరిలో దిగిపోతున్నారు. అయితే ఆయన అభ్యర్థిత్వాన్ని ఇటు జనసేన అటు టీడీపీ నాయకులు కూడా వ్యతిరేకిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా బలమైనటువంటి నేత కాకపోవడంతో వచ్చే ఎన్నికల్లో ఆ బీజేపీ అభ్యర్థి బరిలో దిగితే తమకు కూడా ఓట్లు నష్టం జరుగుతుంది అనేటటువంటి ఒక అభిప్రాయంలో అటు టీడీపీ ఇటు జనసేనకు సంబంధించినటువంటి నాయకులు భావిస్తున్నారు. దీంతో నరసాపురం పార్లమెంటు పరిధిలో ఉన్న కూటమి అభ్యర్థుల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతుంది. ఎవరి కుంపట్లు వారివే అన్నట్టుగా కూడా పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక భీమవరంలో కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడిని తీసుకొచ్చి జనసేన టికెట్ కేటాయించడంపై జనసేన నాయకులు కూడా కొంత ఆగ్రహంగా ఉన్నారు. పైకి కనిపించిన కనిపించకపోయినప్పటికీ కూడా లోపల అసమ్మతి అనేది కొనసాగుతూ ఉంది. ఇక మిగిలినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండి నియోజకవర్గంలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి రామరాజు అభ్యర్థిగా ఉన్నప్పటికీ కూడా మరోపక్క ఆ టీడీపీ నుంచి బయటకు వచ్చినటువంటి ఆ కలవపూడి శివ ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక్క ఆ పాలకొల్లు మినహా మిగిలినటువంటి అన్ని నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థుల మధ్య ఆ కోల్డ్ వార్ కొనసాగుతోంది. నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి విషయంలో ఇదే పరిస్థితి కొనసాగడంతో వచ్చే ఎన్నికల్లో ఆ ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది అనేది కొంత అనుమానాలు రేకెత్తిస్తుంది. ముఖ్యంగా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థికి సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించడంతో ఆ ప్రభావం తమ పైన పడకుండా చూసుకునేందుకు ఆ తెలుగుదేశం పార్టీ అటు జనసేన అభ్యర్థులు కూడా ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆర్థికంగా బలమైన నేత కాకపోవడం, ఇమేజ్ లేకపోవడంతో ఆ పరిస్థితి తమకు ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అభిప్రాయాన్ని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నటువంటి వారు తమ పార్టీ అధినేతలకు ఇప్పటికే వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో నరసాపురం పార్లమెంటు పరిధిలో కూటమి అభ్యర్థుల మధ్య ఏం జరగబోతోంది అనేటటువంటి సస్పెన్స్ కొనసాగుతోంది. ఒకరికి అందరూ కలిసి పనిచేయాలని పైన అధినేతలు చెబుతున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఇన్ని ఈ స్థాయిలో విభేదాలు కనిపిస్తున్నాయని మాత్రం అనేది మాత్రం వాస్తవం. వేడి జర్నలిస్ట్ హరి శ్రీనివాస్తో మల్లికార్జున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.